గూడూరు నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష గూడూరు జిల్లా కేంద్రం చేయాలని, లేని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలని, గతంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇచ్చిన హామీని నెరవేర్చాలని Gudur division private school association అధ్యక్షులు పవన్ వెల్లడించారు. గూడూరు పట్టణంలో గూడూరు జిల్లా కేంద్రం చేయాలని, లేని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలనే నినాదంతో జేఏసీ కమిటీ ఏర్పాటైంది. మొదటి రోజు నేడు ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్స్ ఉపాధ్యాయులతో టవర్ క్లాక్ సెంటర్ నుండి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. వర్షంలోనే తడుస్తూ ఉపాధ్యాయులు, మహిళలు భారీగా తరలివచ్చారు. తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు అంటూ నినాదాలతో పట్టణం మారుమోగింది. సబ్ కలెక్టర్ కార్యాలయం ఏఓకి వినతి పత్రం అందజేశారు. ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అధ్యక్షులు పవన్ మాట్లాడుతూ, గూడూరు నియోజకవర్గ ప్రజలు నెల్లూరు జిల్లాతో ఎన్నో సంవత్సరాలుగా అనుబంధం ఉందని, గూడూరును తిరుపతి జిల్లాలో కలపడంతో పలు పనులు నిమిత్తం వెళ్లాలని తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, గతంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ హామీ ఇచ్చారని, ఆ హామీని నెరవేర్చి ప్రజల ఆకాంక్షను తీర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, టీచర్లు పాల్గొన్నారు.
వచ్చినటువంటి ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు మరియు స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా రావడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన గూడూరుని తిరుపతిలో కలిపిన దానికి అసౌకర్యాలు, ప్రజల పక్ష ఎంత అసౌకర్యాలు కలుగుతున్నాయో వాళ్ళు గమనించి ఆయన మనకు మాట ఇవ్వడం జరిగింది, గూడూరుని నెల్లూరులో కలుపుతామని. మేమందరం కూడా ఐక్యంగా ఆయన్ని విన్నవించుకుంటుంది ఏంటంటే, ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో కలపాలా. అందువల్ల ఏంటంటే ప్రతి స్కూల్స్ కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, వ్యాపార వ్యవస్థలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని వేడుకుంటుంది ఏంటంటే, మీరు ఇచ్చిన మాట మీద నిలబడి హామీని నిర్వర్తించాల్సిందిగా ప్రాధేయపడుతున్నాము.
నెల్లూరు జిల్లాలో కలిపేందుకు వీలుగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ జేఏసీ ఇది శాశ్వతంగా పనిచేస్తుంది. ఈ జిల్లాని ప్రత్యేకంగా కలిపేదాకా, తయారు చేసేదాకా మేము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోబోతాం. దీన్ని అన్ని మండల కేంద్రాలకు విస్తృతంగా ఈ జేఏసీ తీసుకొని పోయి భవిష్యత్తులో దీన్ని జిల్లా కేంద్రం చేయడమా లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపడమా, ఏదో ఒక లక్ష్యం సాధించేదాకా ఈ జేఏసీ పనిచేస్తుందని, ఐక్యంగా ఈ యొక్క ఏర్పడినటువంటి జేఏసీ అన్ని వర్గాలను కలుపుకొని భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించి ఈ కార్యాచరణకు అనుకూలంగా ఈ లక్ష్యాన్ని సాధించేదాకా ప్రభుత్వం మీద ఇప్పుడు శాంతియుత పోరాటం చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ కార్యాచరణ అనేటువంటిది మరో రూపం తీసుకోకుండా ప్రభుత్వం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు.